Welcome to T R V News. Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు శివసేనారెడ్డి నేతృత్వంలో ఘట్కేసర్ మండలంలో యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు వినోద్ ఆధ్వర్యంలో కాచివ సింగారం మరియు ప్రతాప్ సింగారం గ్రామాల్లో డోర్ టు డోర్ కార్యక్రమం యువజన కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పొన్నం తరుణ్ గౌడ్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మేకల సాయి కిరణ్ రెడ్డి, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కార్యదర్శి బండ్లగూడ క్రాంతి గౌడ్, మేడ్చల్ నియోజకవర్గ అధ్యక్షుడు కొత్త శశాంక్ గౌడ్, ఘట్కేసర్ మండల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కర్రా రాజేష్ గారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఘట్కేసర్ గ్రామంలో డోర్ టు డోర్ ప్రచారంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఇచ్చిన మేనిఫెస్టో యువకులకు ప్రతి సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగం ఇస్తా అన్న నరేంద్ర మోదీ ఇంతవరకు రెండు కోట్ల ఉద్యోగాలు కూడా ఇవ్వలేకపోయారు. దేశమంతా నల్లధనాన్ని ఎనుకకు తీసుకొస్తా అని ఇంతవరకు తీసుకురాలేదు. పేద ప్రజలకు అందరికీ జీరో ఖాతా తెరవాలని వారిని మభ్యపెట్టి ఇంతవరకు వారికి ఖాతాలో పదిహేను లక్షలు ఇంతవరకు వేయలేదు. దీనికి ధీటుగా భారతీయ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే, రాహుల్ గాంధీ గారు నయా గ్యారంటీ అని తొమ్మిది పథకాలు మేనిఫెస్టోగా రూపొందించారు. నిరుపేదల మహిళలకు లక్ష రూపాయలు వార్షిక సహాయాన్ని అందుకుంటారు. అన్ని కొత్త కేంద్ర ప్రభుత్వం రిక్రూట్మెంట్లో యాభై శాతం మహిళలకు రిజర్వేషన్లు మరియు ఆశా, అంగన్వాడీ మరియు మధ్యాహ్నం భోజన కార్మికులకు గౌరవ వేతనం రెట్టింపు, పేపర్ లీకులు లేదు, ఇరవై వేలు పరివార పరివారణం మరియు వయసు సడలింపు, సరి అయిన ఆర్మీ రిక్రూట్మెంట్, ముప్పై లక్షల ప్రభుత్వ ఉద్యోగాలకు నియామకం, ఎంఎస్పి చట్టపర రై రైతు రుణ ఉపశమన కమిషన్ ఏర్పాటు ద్వారా రుణమాఫీ, పట్టణ ప్రాంతాలకు రోజుకు నాలుగు వందల జాతీయ కనీస వేతనం మరియు ఉపాధి హామీ చట్టం, విస్తృతమైన సామాజిక ఆర్థిక కులగణం, ఎస్సీ ఎస్టీ ఓబీసీ రిజర్వేషన్లపై యాభై శాతం రిజర్వేషన్ పరిమితిని తొలగించడం ప్రజలకు క్లుప్తంగా వివరించి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని మేడ్చల్ మల్కాజిగిరి పార్లమెంట్ అభ్యర్థిగా పట్నం మహేందర్ రెడ్డి సునీత గారిని గెలిపించాలని గడప గడపకు తిరగటం జరిగింది. ఒక్క నిమిషం ఈ కార్యక్రమంలో సీనియర్ కాంగ్రెస్ నాయకులు బీసీసీఎల్ అధ్యక్షుడు ముత్యం కావాసింగారం గ్రామం శాఖ అధ్యక్షుడు మధు, మాజీ ఉప సర్పంచ్ కర్రే అశోక్, మాజీ అధ్యక్షుడు సిహెచ్ నవీన్, ఉపాధ్యక్షుడు రిషి గౌడ్, వి మహేష్ గౌడ్, చంద్రశేఖర్, ఘట్కేసర్ మండల యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు ఉపాధ్యక్షుడు అంబటి అజయ్, నూతన కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి బి కృష్ణ, మండల్ కార్యదర్శి వంశీకృష్ణ, మండల కార్యదర్శి రాజు, మండల్ సోషల్ మీడియా కన్వీనర్ శివ, కాచివ సింగారం యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు పర్వతం రాఘవాచారి, ప్రతాప్ సింగారం యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు ఎన్ భాను ప్రసాద్ చౌదర్, చౌదరిగూడ యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు ధనరాజ్, వెంకటాపురం యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు నెరుడు సాయి సందీప్, అజయ్, సాయి సతీష్, రాజేష్, కిషోర్, శ్రీకాంత్, మల్లికార్జున, ప్రదీప్ తదితరులు పాల్గొన్నారు.
పార్లమెంట్ ఎలక్షన్లు చాలా వేచి చూస్తున్నాము. రానే వచ్చిన ఎలక్షన్లు కూడా మనందరికి తెలిసిన విషయం ఏంటంటే, ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికలలో యువజన కాంగ్రెస్ కీలక పాత్ర పోషించబోతుంది. శ్రీమతి సునీతా మహేందర్ రెడ్డి గారిని గెలుపు కోసం యువజన కాంగ్రెస్ దేనికైనా తెగించబోతుంది పార్లమెంట్ ఎన్నికల కోసం. ఈ ఘట్కేసర్ విలేజ్లో ఉన్న ప్ర- మండలంలో ప్రతి ఒక్క విలేజ్కి యువజన కాంగ్రెస్ డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ అనేది రెగ్యులర్గా జరుగుతుంది. అని ఈ యొక్క ఇవాళ డోర్ టు డోర్ క్యాంపెయినింగ్లో కాచవాని సింగారం, ప్రతాప్ సింగారం అనే విలేజ్లో, గ్రామాల్లో ఇది జరిగింది. ఇ- ఇ- ఇలాగనే రోజు మార్నింగ్, ఈవినింగ్ అనేది కూడా రెగ్యులర్గా జరగబోతుంది. మన అందరం యువజన కాంగ్రెస్ నాయకులందరూ, గ్రామ శాఖ అధ్యక్షులు అందరూ, మండల అధ్యక్షులు అందరూ, మన స్టేట్ కమిటీ మెంబర్స్ అందరూ కూడా దీనికి ముఖ్య పా ముఖ్య పాత్ర పోషించబోతున్నారు.
ఈరోజు కాచవాని సింగారం మరియు ప్రతాప్ సింగారంలో మన యూత్ యూత్ కాంగ్రెస్ విలేజ్ ప్రెసిడెంట్ మరియు మండల్ ప్రెసిడెంట్ భాను గారు, రఘు గారు మరియు మా వినోద్ మండల్ ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో ఈరోజు డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ జరగడం జరిగింది, చేయడం చేయడం జరిగింది. ఈరోజు మన పట్నం సు- సునీతా మహేందర్ రెడ్డిని గెలిపించాలని డోర్ టు డోర్ ప్రచారం చేసి తప్పకుండా ఆ, మెజారిటీతో గెలిపించి ఈ- ఈరోజు రేవంత్ రెడ్డి అన్నకి గిఫ్ట్ ఇవ్వాలని చెప్పి తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. గత పది రోజుల నుంచి యాజ్ ఏ పార్లమెంట్ ఇన్ఛార్జ్ లాగా మేము ప్రతి ఒక్క అసెంబ్లీకి నేను కానీ, నా సోదరుడు సాయి కిరణ్ రెడ్డి గారు కానీ తిరగడం జరుగుతుంది. ప్రతి ఒక్క యువ నాయకుడు ఈ రోజు వరకు లక్ష గడపలు తిరిగి door to door campaigning, Indian Youth Congress ఇచ్చిన కాల్ తీసుకొని, ఆ రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు, అధ్యక్షులు వారి కాల్ తీసుకొని డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ అనే బా- కార్యక్రమం పెట్టుకొని ప్రతి గడప గడపకు తిరగడం జరుగుతుంది. ఈ గడప గడపకు తిరగడం భాగంలోనే ఈరోజు మన మండలాధ్యక్షుడు వినోద్ గారు చేపట్టిన కార్యక్రమానికి ఇక్కడ హాజరవ్వడం జరిగింది. ఇక్కడ కూడా మేము ప్రతి ఒక్క గడప గడప తిరిగినప్పుడు ప్రతి ఒక్కరి స్పందన అదే విధంగా ఉంది. కాంగ్రెస్ పార్టీ మన సునీతా మహేందర్ రెడ్డి గారి వారి అందరు కలిసి వారిని భారీ మెజారిటీతో గెలిపించడం జరుగుతుందని నేను భావిస్తున్నాను. ప్రజల వద్ద నుంచి కూడా స్పందన అదే విధంగా ఉన్నది. ఇంత ముందుకు మన పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల జాబితాలు తీసుకుంటే కూడా నందెల్లయ్య గారు ప్రాతిపదిక ఇచ్చారు. మరి దాని తర్వాత ఆ, మన సర్వే సత్యనారాయణ గారు కేంద్ర మంత్రి జా- మీ- కేంద్ర మంత్రివర్యులుగా జరగడం ఉండడం జరిగింది. రేవంత్ అన్న గారిని ఇక్కడ నుంచి ఎంపీగా పంపిస్తే వారు ఆ నైంటీ అన్ని లోపటేసి మన ప్రభుత్వమే తె- తెచ్చి మనకందరికీ ఈరోజు ఉచిత ఉచిత పథకాలు కానీ ఇవన్నీ అమలు అయ్యే విధంగా చూసుకుంటున్నాడు. అట్లనే మన సునీతమ్మని గెలిపిస్తే ఆ ఢిల్లీలో ఉన్న ఆ ఫోర్ ట్వంటీ పని కూడా చేస్తుందని చెప్పి మేము అందరం భావిస్తున్నాము. కావున అందరు కలిసి ఆ సునీతమ్మని భారీ మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాం.
అసెంబ్లీ ఎలక్షన్లకి.
మన తెలంగాణ రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు శివసేన రెడ్డి గారి ఆదేశాల మేరకు మేడ్చల్ మల్కాజ్గిరి పార్లమెంట్, మేడ్చల్ అసెంబ్లీ ఘట్కేసర్ మండల్లో ఈరోజు డోర్ టు డోర్ ప్రోగ్రాం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయిన పొన్నం తరుణ్ గౌడ్ గారు మరియు పొన్నం మళ్ళా మేకల సాయి కిరణ్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయిన మేకల సాయి కిరణ్ రెడ్డి గారు మరియు మేడ్చల్ మన అసెంబ్లీ ప్రెసిడెంట్ అయిన కొత్త సుశాంత్ అన్న గారు మరియు మేడ్చల్ మల్కాజ్గిరి డిస్ట్రిక్ట్ సెక్రటరీ బండ్లగూడ క్రాంతిగౌడ్ గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈరోజు ఘట్కేసర్ మండల్లో కాచో సింగారం మరియు ప్రతాప్ సింగారంలో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేయడం జరిగింది. ఈరోజు చూసుకుంటే తెలంగాణలోనే కేడీ కేసీఆర్ దుకాణం కేల్కతం దుకాణం బంద్ అయిపోయింది. ఇప్పుడు నరేంద్ర మోడీ దుకాణం కూడా బంద్ చేయడానికే సిద్ధమై యువజన కాంగ్రెస్ ముందుకు కదిలింది. ఇది రాష్ట్రంలోనే ఒక ఆరు పథకాలు తీసుకొచ్చి ఈ కేడీని కీల్కతం చేసేసినాం. అందులో ముఖ్యంగా ఇందిరమ్మ ఇల్లు, ఉచిత బస్సు మరియు రెండు రెండు వందల యూనిట్లు మరియు నాలుగు వేల పింఛని, చేయూత, ఇవి ప్రధానంగా తీసుకోవడం వల్ల ఈరోజు మా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇదే విధంగా మా రేవంత్ రెడ్డి అన్నగారు రాహుల్ గాంధీ గారితో ప్రత్యేకంగా మాట్లాడి కేంద్ర ప్రభు కేంద్ర ప్రభుత్వంలో మేనిఫెస్టోలుగా నయా గ్యారెంటీ అని చెప్పి ఈ తొమ్మిది పథకాలు కేంద్ర రాష్ట్ర భారతదేశం మొత్తం అమలు పరుస్తామని చెప్పి మా మేనిఫెస్టోలు పెట్టాడు. అద్భుతమైన మేనిఫెస్టోలు. ఈ నయా గ్యారెంటీ వల్ల పట్టణాలు, ప్రాంతీయ ప్రాంతాలలో ఉపాధి హామీ ఏదైతే ఉందో, ఇంతకుముందు యాభై రూపాయలు, వంద రూపాయలు ఉండే, కనీస వేతన నాలుగు నాలుగు వందల రూపాయలు చేయాలని చెప్పి మా మేనిఫెస్టోలో పెట్టాము. నరేంద్ర మోడీ ఏదైతే ఉందో యువకులకు ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి ఈ పదేళ్లలో ఇరవై వేల ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వలేకపోయిండు. కానీ మా రాహుల్ గాంధీ గారు మాత్రం సంవత్సరానికి ముప్పై లక్షల ఉద్యోగాలు ఖచ్చితంగా ఇస్తామని చెప్పి చెప్పాడు. అదేవిధంగా అన్ని కులాలకు ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు కూడా ఫిఫ్టీ పర్సెంట్ అన్ని కులాలకు రిజర్వేషన్ కల్పిస్తా అని చెప్పి, అదేవిధంగా చూసుకుంటే కులగణనిక కూడా చేస్తానని చెప్పి బ్యాక్వర్డ్స్ ఏదైతే ఉన్నారో వాళ్ళందరినీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇలా చెప్పుకుంటా పోతే ఈ తొమ్మిది పథకాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఈ ప్రభుత్వాల ఈ పథకాలను తీసుకొని మేము డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ ఈరోజు చేయడం జరిగింది. ఈ ప్రతి ఒక్కరు ప్రజల స్పందన అపురూపంగా ఉంది. ఈ యొక్క ప్రోగ్రాం వల్ల మాకు చాలా సంతోషమైంది. ఈసారి ఖచ్చితంగా ఈ మేడ్చల్ మల్కాజ్గిరి అభ్యర్థి అయిన పట్నం సునీతా మహేందర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపిస్తామని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. గత పది రోజుల నుంచి యాజ్ ఏ పార్లమెంట్ ఇన్ఛార్జ్ లాగా మేము ప్రతి ఒక్క అసెంబ్లీకి నేను కానీ నా సోదరుడు సాయి కిరణ్ రెడ్డి గారు కానీ తిరగడం జరుగుతుంది. ప్రతి ఒక్క యువ నాయకుడు ఈ రోజు వరకు లక్ష గడపలు తిరిగి door to door campaigning Indian Youth Congress ఇచ్చిన కాల్ తీసుకొని, ఆ రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు, అధ్యక్షులు వారి కాల్ తీసుకొని డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ అనే కార్యక్రమం పెట్టుకొని ప్రతి గడప గడపకు తిరగడం జరుగుతుంది. ఈ గడప గడపకు తిరగడం భాగంలోనే ఈరోజు మన మండలాధ్యక్షుడు వినోద్ గారు చేపట్టిన కార్యక్రమానికి ఇక్కడ హాజరవ్వడం జరిగింది. ఇక్కడ కూడా మేము ప్రతి ఒక్క గడప గడప తిరిగినప్పుడు ప్రతి ఒక్కరి స్పందన అదే విధంగా ఉంది. కాంగ్రెస్ పార్టీ మన సునీతా మహేందర్ రెడ్డి గారి వారి అందరు కలిసి వారిని భారీ మెజారిటీతో గెలిపించడం జరుగుతుందని నేను భావిస్తున్నాను. ప్రజల వద్ద నుంచి కూడా స్పందన అదే విధంగా ఉన్నది. ఇంత ముందుకు మన పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల జాబితాలు తీసుకుంటే కూడా నందెల్లయ్య గారు ప్రాతిపదిక ఇచ్చారు. మరి దాని తర్వాత మన సర్వే సత్యనారాయణ గారు కేంద్ర మంత్రి కేంద్ర మంత్రివర్యులుగా జరగడం ఉండడం జరిగింది. రేవంత్ అన్న గారిని ఇక్కడ నుంచి ఎంపీగా పంపిస్తే వారు ఆ నైంటీ గారిని లోపటేసి మన ప్రభుత్వమే తెచ్చి మనకందరికీ ఈరోజు ఉచిత ఉచిత పథకాలు కానీ ఇవన్నీ అమలు అయ్యే విధంగా చూసుకుంటున్నాడు. అట్లనే మన సునీతమ్మని గెలిపిస్తే ఆ ఢిల్లీలో ఉన్న ఆ ఫోర్ ట్వంటీ పని కూడా చేస్తుందని చెప్పి మేము అందరం భావిస్తున్నాము. కావున అందరు కలిసి ఆ సునీతమ్మని భారీ మెజారిటీతో గెలిపించాల్సిందిగా కోరుతున్నాం.
అసెంబ్లీ ఎలక్షన్లకి తీర్పు ఎలా ఉంది?
ఏ ఏదంటారు
అసెంబ్లీ ఎలక్షన్లకి ఏ ఎలక్షన్లకి ప్రజల్లో మార్పు ఎలా ఉంది?
చూస్తున్నాం కదా, డైలీ గడప గడపకి వెళ్తున్నప్పుడు మాది ఒక online subscription app with ఐవేసీ అనే ఒక యాప్తోని మేము ప్రతి గడప గడపకు వారికి రావాల్సిన స్కీమ్స్ మా ఆరు గ్యారంటీలలో కానీ వాళ్ళకి పర్సనల్గా గవర్నమెంట్ నుంచి లబ్ధి పొందే కార్యక్రమాలు ఏవైతున్నాయో అవి మేము ప్రతి ఒక్కటి యాప్లో ఫీడ్ చేసుకొని మేము దాన్ని సర్వర్కి పంపిస్తున్నాము. ఇదంతా డేటా గాంధీ భవన్లో కలెక్ట్ అవుతుంది. రానున్న రోజులలో గవర్నమెంట్ తీసుకునే డిసిషన్స్ కూడా ఇవి కూడా కన్సిడర్ చేసుకొని ప్రణాళిక ముందుకు తీసుకొని అందరికీ న్యాయం.